Sir, CS Jawahar Reddy ఈయన ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈయన తీరు వివాదాస్పదంగానే ఉంది. చాలాసార్లు కూడా ప్రతిపక్షాలు వెళ్ళి కంప్లైంట్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇదిగో ఇప్పుడు తీసుకుంటున్నారు చర్యలు, అప్పుడు తీసుకుంటున్నారు అన్నారు. డీజీపీ మీద సిఎస్ మీద ఇద్దరి మీద కలిపి తీసుకుంటారు అన్నారు. కానీ ఆ తర్వాత అయితే డీజీపీనే బదిలీ చేసిన పరిస్థితి మనం చూసాం. సిఎస్ని అయితే టచ్ చేయలేదు. ఇప్పటికి చూస్తే మొన్న పిలిచి వార్న్ చేసింది, అయినా కూడా ఇప్పటికీ ఆయన తీరు మారట్లేదు. సో ఎలా చూడొచ్చు అంటారు సార్, ఏం చెప్తారు మీరు?
అంటే జవహర్ రెడ్డి గారు ఇప్పుడు ఇమ్మీడియట్గా ఎలక్షన్ గురించి అనేది కాదు ఇష్యూ. ఎలక్షన్ ముందు కూడా ఆయన ప్రవర్తన, ఆయన పరిపాలన అధికార పక్షానికి అనుకూలంగా ఉంది. ప్రతిపక్షాలను ఇబ్బందులు పెడుతున్నా కూడా ఆయన కూడా అధికార పక్షంతో కుమ్మక్కయ్యి ఏ విధమైన ప్రతిపక్షం చేసే ప్రతిపాదనలు కానీ, నిర్ణయాలు కానీ, సూచనలు కానీ చె చెవికెక్కించుకోకుండా ఆయన ఇష్టానుసారం వ్యవహరిస్తున్నాడనే కంప్లైంట్ మొదటి నుంచి ఉంది. అదే కంప్లైంట్స్ ఇప్పుడు ఎన్నికలప్పుడైనా కనీసం మీరు మార్చండి, ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలి, న్యూట్రల్గా జరగాలి, లెవెల్ ఫీల్డ్, ఇద్దరికి సమానమైన అవకాశాలు ఉండాలి ప్రతిపక్షానికి అధికార పక్షానికిను. ఈయన కనుక ఉంటే ఆ పరిస్థితి ఉండదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడు కూడా జరగని విషయం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, తర్వాత సిఎస్, తర్వాత డీజీపీ, ముఖ్యమంత్రి గారికి సలహాదారు, ప్రధాన సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళు నలుగురు కూడా ఒకే నియోజకవర్గానికి, ఒకే జిల్లాకి, ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఒక ఇన్స్పెక్టర్ ఒక సామాజిక వర్గ, కమ్మ సామాజిక వర్గం నుంచి వస్తేనే ఏదో తలకిందులు అయిపోయినట్టు చెబుతున్నాడు. మరి నలుగురు ఒకే సామాజిక వర్గానికి, అంటే ప్రభుత్వాన్ని నడిపే అతి పెద్ద అతిరథ మహారథులు ఒకే సామాజిక వర్గానికి ఉండటం అనేది కూడా ఇది అరుదుగా జరిగింది. వీళ్ళు దానితోడు కనీసం నిష్పక్షపాతంగా కనుక వాళ్ళు వ్యవహరించి ఉంటే అసలు ఇట్లాంటి ఆరోపణలు వచ్చేవి కాదు, అనుమానాలు కూడా వచ్చేవి కాదు. కానీ వీళ్ళు నలుగురు ఒకటే కూటమిగా ఉండి ఒకే మాట మీద వెళ్ళటం, ప్రతిపక్షాలని కించపరిచేటట్టుగా ప్రవర్తించటం, వాళ్ళకి అన్యాయం జరుగుతున్నా స్పందించకపోవటం, తర్వాత ప్రజల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, వాళ్ళ మీద జరుగుతున్న దాష్టికాలకు కానీ స్పందించకుండా నిర్వికారంగా ఉండిపోవటం, ఇది కావాలనే జరుగుతుంది, దీన్ని మీరేంటి చేసేది, మేము దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా బిల్డప్ అయింది ఒక ప్రెషర్ అనేది. ప్రతిపక్షాలు కూడా వీళ్ళ నాయకత్వంలో కనుక ఎన్నికలు జరిగితే మనకు న్యాయం జరగదు, అసలు స్వేచ్ఛగా స్వచ్ఛ పారదర్శకంగా ఎన్నికలు జరగదనే ఒక అభిప్రాయంతోనే వాళ్ళు కంప్లైంట్ చేస్తూ వచ్చారు. ఇంతకుముందు తీసుకుంటే ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా ఆయన కేవలం సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకునే ఇవాళ కూడా ఆయన వేధిస్తున్నారు. అన్ని ట్రిబ్యునల్స్ కానీ, హైకోర్టు కానీ, ఇతర అన్నీ కూడా ఆయనకు సానుకూలమైన తీర్పులు వచ్చినా కూడా ఆయన్ని రీఇన్స్టేట్ చేయమన్నా కూడా, పునర్నియమించమన్నా కూడా నియమించట్లా. కేవలం ఆయన మీద ఒక కక్షపూరితమైన ధోరణి. అలాంటప్పుడు ఈ నలుగురుగా ఒకే కూటమిగా ఉండి ఒక ఒకే మాట మీద ఎలా ఎన్నికలు స్వేచ్ఛగా స్వేచ్ఛగా జరుగుతాయి అనుకుంటారు? ఇవి దీని మీద చేసినప్పుడు చేయగా చేయగా సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ కూడా అర్థమైంది ఈ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ప్రవర్తన బాగాలేదు అని. అసలు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా ఉండగానే అనేక మంది ఎస్పీలు, తర్వాత ఐజీలు, ఈ D G intelligence, police commissioner Vijayawada, వీళ్ళందరూ కూడా విధుల నుంచి తప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందంటే ఇది అల్టిమేట్గా పోలీస్ శాఖ యొక్క నిర్వహణ పనితీరుకి ఒక నిదర్శనంగా తీసుకోవాలి. దానికి నైతిక బాధ్యత అసలు యాక్చువల్గా డీజీపీ గారు తీసుకోవాలి. ఆయన తీసుకోకుండా కంటిన్యూ అవుతున్నప్పుడు కూడా ఇక అర్థమైంది ఈ డీజీపీలో కూడా ఫాల్ట్ ఉంది, ఈ వ్యవస్థను ఒక రాంగ్ ట్రాక్లోకి నడుపుతున్నాడు అన్న ఉద్దేశం మీద ఆఖరికి ఎట్టకేలకు ఒక వారం ముందు అనగానో పది రోజుల ముందు ఎలక్షన్కి ముందు ఆయన కూడా తప్పించారు. అప్పుడు కూడా ఈయన్ని కూడా తప్పిస్తారని అనుకున్నారు, ఇప్పుడు తప్పిస్తారా కొన్ని గంటల్లో ఆర్డర్స్ వస్తాయని, కానీ ఆర్డర్స్ ఏం రాలేదు. తర్వాత ఎన్నికల తర్వాత కూడా హింస, ఎన్నికల సంబంధించిన హింసాకాండ కొనసాగింది. ఇప్పుడు ఈ సివిల్ చీఫ్ సెక్రటరీకి ఇందులో సంబంధం లేదు అనుకోవటానికి వీలు లేదు. లా అండ్ ఆర్డర్ అనేది కూడా టోటల్ జనరల్ అడ్మినిస్ట్రేషన్లో ఒక భాగమే. అన్నీ బాగుండే కానీ శాంతి భద్రతలు బాగోలేదంటే పరిపాలన బాగున్నట్టే కదా. శాంతి భద్రతలు కూడా బాగున్నప్పుడే అది సమగ్రంగా పరిపాలన బాగున్నట్టు. కాబట్టి కేవలం డీజీపీ మాత్రమే దీనికి బాధ్యుడు, సిఎస్ కాదు అనుకోవడానికి వీలు లేదు. అందుకే మొన్న ఎన్నికల సంఘం కూడా ఇద్దరిని పిలిపించింది సమిష్టిగా, ఎందుకంటే ఏ ఒక్కళ్ళ వల్ల అవదు. ఇందులో కొంత భాగం డీజీపీ కూడా ఆయనకి ఒక సబార్డినేట్ ఆఫీసరే. తర్వాత ఈ పరిపాలనలో భాగంగా సూచనలు చేసే అధికారం సిఎస్కి ఉంటుంది. తర్వాత ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ బ్రేక్ అవుతుందా, లేకపోతే ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయా, రాజకీయ హింస కాండ చెలరేగుతుందా అనేది సిఎస్ కూడా దృష్టి పెట్టి డీజీని ఎప్పటికప్పుడు అలర్ట్ ఇచ్చుకుంటూ ఉండాలి. కాబట్టి సిఎస్ గారి మీద కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని తప్పుపట్టే విధంగా కూడా ఆయన ప్రవర్తించాడు. లబ్ధిదారులకి ఇచ్చే పెన్షన్ల విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం ఒక ఆదేశం ఇస్తే దాన్ని వక్రీకరించి కేంద్ర ఎన్నికల సంఘం పంపించొద్దంది వాలంటీర్లని అని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమన్నప్పుడు కూడా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉండి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలని వక్రభాష్యం చెప్పి దాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించాడు. అప్పుడు కూడా కేంద్ర ఎన్నికల సంఘం నోటీస్ చేసింది. కానీ ఎంతమంది నన్ను మారుస్తారు ఒక రాష్ట్రంలో? ఇప్పుడు ఒకేసారి సిఎస్ని, డీజీని, డి ఐజీఎల్ని, డీజీ ఇంటెలిజెన్స్ని ఇంత టాప్ బ్రాస్ని మార్చడం సాధ్యం కాదు. అందువల్ల మరి ఇంకెందువల్ల మనం చెప్పలేము. కానీ ఏ కొన్ని ప్రత్యేక కారణాల వలన జరగల. కానీ ఇప్పుడు ఈ హింసాకాండ కొనసాగుతుంది కాబట్టి ఈ సిఎస్ నాయకత్వంలో రేపు కౌంటింగ్ సజావుగా జరుగుతుందా లేదా అనేది ప్రజల్లోనూ అనుమానం ఉంది, వివిధ రాజకీయ పార్టీల్లో కూడా అనుమానం ఉంది. తర్వాత ఇప్పుడు కే ముఖ్యమంత్రి గారు లండన్లో ఉన్నప్పుడు ఆయన మళ్ళీ ఇవాళ విజ వైజాగ్ వెళ్ళారు. అసలు వైజాగ్ ఇంత పరిస్థితి రాష్ట్రంలో అట్టుడుగుతుంది ఈ హింసాకాండతో. ఇలాంటప్పుడు ఆయన హెడ్ క్వార్టర్ వదిలిపెట్టి వైజాగ్ వెళ్ళాల్సినంత ఎమర్జెన్సీ ఏముంటుందో తెలీదు. అంటే నెక్స్ట్ పరిపాలనా రాజధానిని అక్కడికి మార్చడానికి ఏర్పాట్లు చేయడానికి వెళ్ళాడు అనుకోవాలా, లేకపోతే మరి ఎందుకు వెళ్ళాడు అనేది కూడా అర్థం కావట్లేదు. కాబట్టి అందుకనే వీళ్ళు కూడా ఎందుకు అడుగుతున్నా అంటే సిఎస్ని కూడా మారిస్తే ఎన్నికల కౌంటింగ్ కూడా సజావుగా జరగటానికి ఆస్కారం ఉంటుంది అనేది.
Right, thank you so much sir. Thank you so much అండి.
Thank you అమ్మా గోవర్ధనం, మన వీక్షకులు కూడా.